ఉపరాష్ట్రపతి పదవికి జగదీప్ ధంకడ్ ఎందుకు రాజీనామా చేశారు? నాకు అనిపిస్తున్నది, ఒకవేళ ఆ తర్వాత అంటే ద్రౌపది ముర్ము గారి టర్ము రెండు వేల ఇరవై ఆరుతో ముగియనుంది. సో ఆ తర్వాత రాష్ట్రపతిగా తనని ఎంపిక చేయరు అనే ఒక సంకేతం ఏమైనా వచ్చిందా? అందుకనే ఆయన ఇప్పుడే రాజీనామా చేసి తన శేష జీవితాన్ని రాజకీయాలకు దూరంగా గడపాలనుకున్నారా అనేది ఒక డౌట్. ఎందుకంటే ఒక షాకింగ్ డెవలప్మెంట్. కొంతమంది రాస్తున్నారు హెల్త్ ఇష్యూస్ మీద ఆయన చేస్తున్నాడు అన్నారు, కానీ సాయంత్రం దాకా ఆరోగ్యంగా కనిపించారు అని. మీకు మనిషి ఆరోగ్యంగా కనబడటమను కనబడటము లోపల అనారోగ్యం ఉండటం వేరు కదా. ఈ కారణాల గురించి మనము డిస్కస్ చేయకూడదు. ఇది ఒకరి హెల్త్ నాకు బాగాలేదు అని చెప్పిన తర్వాత దాని మీద శశభిషలకు తావు ఇవ్వకూడదు. అఫ్కోర్స్ నాకు కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి అన్నవాడు ఆ తర్వాత ఎగిరెగిరి గెంతులేస్తుంటే మీరు దాని మీద చర్చ అవసరమైతే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. ఈ ఇష్యూకి సంబంధించి ఏంటంటే ఆయన నా హెల్త్ బ్యాక్గ్రౌండ్ రీజన్స్ దృష్ట్యా నేను రాజీనామా చేస్తున్నాను, చాలా హాయిగా గడిచింది నా టర్మ్ అని. కానీ ఆయనకి మొదటి నుంచి కూడా అపోజిషన్ పార్టీలు అంటే ఎక్కడ లేని ఒళ్ళు మంట, ఎక్కడ లేని ఒళ్ళు మంట. దీనికి ముందు ఆయన పశ్చిమ బెంగాల్లో గవర్నర్గా పనిచేశారు. వెరీ బిగినింగ్ నుంచి చూశాను ఆయన గవర్నర్గా పనిచేసినప్పటి నుంచి ఆ గవర్నమెంట్తో గిల్లి కజ్జాలు పెట్టుకునేలాగానే వ్యవహరించారు ప్రతి చిన్న విషయంలో కూడా. ఆయన బీజేపీ క్యాండిడేట్, బీజేపీ పంపించింది. సో ఆయన ఆ పనే చేయటానికి నియమించబడ్డారు కాబట్టి ఆ పనే చేస్తూ కనిపించారు కూడా. అనిపించడమే కాదు, కనిపించారు కూడా. సో ఇలాంటి సందర్భంలో ఆయనకి రాజకీయాల మీద విపరీతమైన ఆసక్తి ఉంది ఉంది వెంకయ్యనాయుడు గారిలాగా లోపల ఉన్నా కూడా పైకి అణుచుకొని బయటికి మాత్రం అమ్మా మోడీ దేవదూత ఆహా ఓహో అని కళ్ళు ఎగరేసే టైప్ అయితే ఆయన కాదు. అందుకనే నాకు వద్దు ఈ పదవి, ఇంకా రెండేళ్ళు ఉన్నా కూడా నేను వదులుకుంటున్నాను అని చెప్పి వెళ్ళారు. అసలు రీజన్ నేను అనుకుంటున్నదైతే అది, నెక్స్ట్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాగా ఆయన్ని చేస్తారు అని అనుకునే కొంతమందికి లేదు ఆయన్ని చెయ్యరు అని సంకేతాలు పంపించారా, అందుకనే ఆయన ఏమైనా దాంతో హర్ట్ అయ్యారా? అంతకుముందు మన వివి గిరి, వరాహ వెంకటగిరి గారు కూడా రాజీనామా చేశారు ఉపరాష్ట్ర పదవిలో పదవి ఉండగానే. కానీ అప్పుడు ఏంటంటే ఆయన రాష్ట్రపతి పదవికి పోటీ చేశారు కాబట్టి. మరి ఇప్పుడు కూడా అలాంటిది ఏమైనా జరగబోతుందా చూద్దాం. బై.